అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మనం దేశంలోని అనేక యూనివర్సిటీలు, వివిధ కోర్సులు, ఆ కోర్సులకు ఉన్నటువంటి అవకాశాలు, దానికి రాయాల్సినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్, అదేవిధంగా ఫీజుల వివరాలు, ఎట్లా ఎట్లా రకరకాల వీడియోలు మనం చేస్తున్నాం. అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో, ముఖ్యంగా విదేశాల్లో చదవాలని ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులకి ఒక మంచి అరుదైనటువంటి అవకాశం, చాలా కీలకమైనటువంటి వ్యవహారం ఇది. ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. దానికి ముందు వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి university National University of Singapore, NUS. ఇది వరల్డ్ టాప్ యూనివర్సిటీస్లో టాప్ 8th ప్లేస్లో ఉంది. సింగపూర్ అంటే మనందరికీ తెలుసు, చాలా వేగంగా అభివృద్ధి చెందినటువంటి దేశం, అన్ని రకాలుగాను ముందంజలో ఉన్నటువంటి దేశం. అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ అనేక రకాలుగా క్యాపిటలిస్ట్ సొసైటీగా చాలా వేగంగా డెవలప్ అయినటువంటి దేశం. అలాంటి దేశంలో విద్యారంగం కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. అన్ని రకాల క్వాలిటీసు అక్కడ అందుబాటులో ఉంటాయి. దాంతో NUSలో చేరాలని చాలామంది ఆశిస్తారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్లో చేరాలని ఎవరైనా ఇండియన్ స్టూడెంట్స్ ఆశిస్తే వాళ్ళెవరూ ఎటువంటి ఎగ్జామ్స్ రాయాల్సినటువంటి పని లేదు. ఏ ఎంట్రన్స్ టెస్ట్ అవసరం లేకుండానే నేరుగా అడ్మిషన్ సాధించేటువంటి అవకాశం ఉంది. కేవలం ఇంటర్మీడియట్లో మీరు సాధించేటువంటి మార్కులు, అక్కడ మీ అకాడమిక్ పెర్ఫార్మెన్స్ బేస్తో ఇక్కడ అడ్మిషన్ ఇస్తున్నారు. ఇది ఇంటర్నేషనల్గా అనేక దేశాల్లో ఉన్నటువంటి అన్ని రకాల బోర్డుల ఎగ్జామ్స్ కూడా మార్క్స్ని అలౌ చేస్తున్నారు. ఇండియాలో కూడా CBSE, అదేవిధంగా అన్ని స్టేట్ బోర్డ్స్, మన intermediate board of Andhra Pradesh, Telangana, ఎక్కడ ఏ బోర్డులో మీరు ఎగ్జామ్ రాసినప్పుడు కూడా మీరు ఆ పరీక్షలో సాధించినటువంటి మార్కుల ఆధారంగా నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్లో అడ్మిషన్ సాధించేందుకు అవకాశం ఉంది. అంతేకాదు, ఇక్కడ అడ్మిషన్ సాధించిన తర్వాత మొత్తం ఎడ్యుకేషన్ ఫ్రీగా సాధించడానికి కూడా అవకాశం ఉంది. ఉచితంగా సింగపూర్లో మెరుగైనటువంటి విద్యను అభ్యసించడానికి ప్రపంచంలోనే అత్యున్నత యూనివర్సిటీలో అవకాశం సాధించడానికి కూడా ఇక్కడ చాలా చాలా వెసులుబాటు ఉంది. అయితే ఇది చాలామందికి తెలియనటువంటి విషయం, చాలామంది ప్రయత్నం కూడా చేయట్లేదు. ప్రస్తుతం అక్కడ అడ్మిషన్ ప్రాసెస్ ప్రారంభమైంది. నవంబర్ నుంచే అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. రేపు ఫిబ్రవరి 26 వరకు అప్లికేషన్స్కి టైం ఉంది. ఫిబ్రవరి 26వ తారీఖులోగా ఆన్లైన్లో మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేయడానికి మళ్ళీ 1500 సింగపూర్ డాలర్ల ఫీ అడ్మిషన్ ఫీగా చెల్లించాల్సి ఉంటుంది. ఆ ఫీజు కూడా చెల్లించడానికి మేము సిద్ధం అనేటువంటి వాళ్ళు ఈ NUSలో అప్లై చేస్తే మొత్తం విద్యని 4 ఏళ్ల పాటు మొత్తం కోర్సుని ఫ్రీగా చదువుకునే దానికోసం ఆస్కారం ఉంది. అది ఎట్లా ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఫీజులు ఎట్లా ఉంటాయి అనే దానికి వివరాలు కూడా మనం వెళ్దాం. అయితే సింగపూర్లో ప్రధానంగా బిజినెస్కి సంబంధించి చాలా చాలా మంచి హై స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అందుబాటులో ఉంటుంది. దాంతోపాటుగా కంప్యూటింగ్ సంబంధించి కూడా సాఫ్ట్వేర్ కూడా సింగపూర్లో చాలా పెద్ద అడ్డాగా ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కూడా చాలా ఉన్నాయి. సో కాబట్టి సాఫ్ట్వేర్ కంపెనీస్ అయినా బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ వైపు విద్యను అభ్యసించాలన్నా NUS అనేది మంచి హబ్గా ఉంటుంది. ఇది వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ కాబట్టి దానికి తగ్గట్టుగా చూడొచ్చు. బిజినెస్లో మనం MBA లాంటి కోర్సు చేయాలనుకున్నప్పుడు, లేదా BBA course చేయాలనుకున్నప్పుడు, లేదా BS in business అడ్మినిస్ట్రేషన్లో చేయాలనుకున్నప్పుడు అక్కడ ఆసియన్ స్టూడెంట్గా, ఇంటర్నేషనల్ స్టూడెంట్గా మనం అడుగు పెడతాం కాబట్టి 2 సెమిస్టర్లు కలిపి ఒక ఏడాదికి $21,050 సింగపూర్ డాలర్లు మనం ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. అదే కంప్యూటర్ సైన్స్ ఎడ్యుకేషన్ మనం చేయాలనుకున్నప్పుడు $17,950, అంటే సింగపూర్ డాలర్ అంటే ప్రస్తుతం 63-64 రూపాయలు మధ్యలో ఉంది. సో కాబట్టి దానికి తగ్గట్టుగా మనం లెక్కలేసుకుంటే 17,950 సింగపూర్ డాలర్లు మీరు కంప్యూటర్ సైన్స్లో ఇంజనీరింగ్ చేయాలనుకున్నప్పుడు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఎప్పుడు మీరు స్టూడెంట్స్ ఎవరైనా సరే ఎంఓయూలో ట్యూషన్ ఫీ గ్రాంట్ తెచ్చుకోగలిగినప్పుడు, ట్యూషన్ ఫీజు గ్రాంట్ లేకుండా ఉంటే మళ్ళీ మీకు $39,200 అవుతుంది ఎంఓఈ ట్యూషన్ ఫీ గ్రాంట్. ఆ ఎంఓఈ ట్యూషన్ ఫీ గ్రాంట్ అంటే ఏంటంటే అది ఒక scholarship. సింగపూర్ గవర్నమెంట్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి ఇస్తున్నటువంటి అనేక రకాల స్కాలర్షిప్స్లో ఇదొకటి ఎంఓఈ గ్రాంట్. ఎంఓఈ గ్రాంట్లో మొత్తం $39,200 ఖర్చు అవుతుంటే ఆ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోర్స్కి మనకి 17,950 రూపాయలు, 950 సింగపూర్ డాలర్లు మాత్రమే వసూలు చేస్తారు. మిగిలినది ఆ ఎంఓఈ గ్రాంట్లో సింగపూర్ గవర్నమెంటు అందిస్తుంది. ఆ NUS యూనివర్సిటీకి ఆ గవర్నమెంట్ చెల్లిస్తుంది సగం, మిగిలిన సగం స్టూడెంట్ కట్టుకోవాల్సి ఉంటుంది. అంటే సగం భారం ఎక్కడ తగ్గుతుంది? ఎంఓయు ట్యూషన్ ఫీ గ్రాంట్లో తగ్గుతుంది. ఎంఓయు ట్యూషన్ ఫీ గ్రాంట్ ఎట్లా వస్తుంది? దానికి కూడా మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సింగపూర్ గవర్నమెంటు దానికి కూడా ఒక వెబ్సైట్ ఇచ్చింది, అందులో మనం అప్లై చేయొచ్చు. ఆ వెబ్సైట్ వివరాలు కూడా మనం వీడియోలో కింద డిస్క్రిప్షన్లో అందిస్తాం, చూడండి. అయితే ఈ ట్యూషన్ ఫీ గ్రాంట్ మీకు కావాలంటే ఖచ్చితంగా 3 ఏళ్ల పాటు సింగపూర్ గవర్నమెంట్ కానీ సింగపూర్ బేస్డ్ కంపెనీలో పనిచేస్తామని మీరు ఒక బాండ్ రాసివ్వాలి. అంటే 3 ఏళ్ల పాటు మీరు 4 ఏళ్ల డిగ్రీ, అక్కడ 3 ఏళ్ల డిగ్రీ ఉంటుంది, 4 ఏళ్ల డిగ్రీ ఆనర్స్ డిగ్రీ ఉంటుంది. ఈ కోర్సులు ఏ కోర్సు చేసినప్పుడు కూడా మీకు ఎంఓయు గ్రాంట్ సింగపూర్ గవర్నమెంట్ నుంచి రావాలనుకుంటే ఖచ్చితంగా మీరు అక్కడ 3 ఏళ్ల పాటు పనిచేస్తాం, సింగపూర్ కంపెనీలో మేము ఉద్యోగం చేస్తాం. ఒకవేళ సింగపూర్ కంపెనీ ఇండియా బేస్డ్ నుంచి పనిచేస్తే ఇండియాలో మీకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చినా ఓకే, కానీ సింగపూర్ కంపెనీలో మీరు పనిచేస్తాం అని అంగీకరిస్తూ ఒక బాండ్ మీద సంతకం పెట్టాలి. దాంతోపాటుగా ఇద్దరు ఎవరో ఒకళ్ళు దాని తాలూకా షూరిటీ ఇవ్వాలి. ఆ రెండు ఖచ్చితంగా ఇస్తే కనుక మీకు MOE grant Singapore government నుంచి వస్తుంది. దానివల్ల సగం ట్యూషన్ ఫీజు తగ్గిపోతుంది. సగం ట్యూషన్ ఫీజు తగ్గడమే కాదు, మీకు అకామిడేషన్ కానీ ఇతర ఖర్చులకు కానీ అన్నింటికీ కూడా గవర్నమెంట్ నుంచే మీకు ఫండ్స్ వస్తాయి. ఒకవేళ MOE grant మీరు అవసరం లేదు అనుకుంటే national university of Singapore NUS కూడా మీకు మరొక స్కాలర్షిప్ అందించే అవకాశం ఉంది. మిగిలిన సగాన్ని NUS అంటే నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ వాళ్ళ యూనివర్సిటీ గ్రాంట్స్ నుంచి ఇచ్చేదానికి కూడా NUS scholarship కూడా ఉంది. NUS scholarship కూడా మీరు సాధించగలిగితే పూర్తిగా tuition fee free. Tuition fee ఫ్రీయే కాదు, ఇంకా మీరు అక్కడ అకామిడేషన్ ఛార్జెస్ కానీ, మీకు ఫుడ్ అండ్ ఇతర ఖర్చులు కానీ అన్ని రకాల ఖర్చులను కూడా ట్యూషన్ ఫీజుతో పాటుగా స్కాలర్షిప్గా అక్కడ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. నెలకి సుమారుగా 55,000 రూపాయలు మీకు స్కాలర్షిప్గా ఇవ్వడానికి యాన్యువల్గా మొత్తంగా ఒకేసారి స్కాలర్షిప్గా మీ అకౌంట్లో వేసేదానికోసం NUS స్కాలర్షిప్లో అందుబాటులో ఉన్నాయి. ఆ స్కాలర్షిప్ని మీరు సాధించాలంటే మీరు మెరుగైనటువంటి అకాడమిక్ పెర్ఫార్మెన్స్ చూపించాల్సి ఉంటుంది. మొత్తం 5 పాయింట్లు ఉంటే మీరు కనీసంగా 3.5 వరకు కూడా మీరు CGPA సాధించగలిగితే మీకు అక్కడ స్కాలర్షిప్ NUS scholarship లభించే దానికోసం అవకాశం ఉంది. అంటే MOE ద్వారా సగం గ్రాంట్ గవర్నమెంట్ అందిస్తూ ఉంటే గవర్నమెంట్ అందించడానికి మీరు ఒక బాండ్ మీద సంతకం పెట్టాల్సి ఉంటుంది. 3 years Singapore కంపెనీలో పనిచేయాల్సి ఉంటుంది. మిగతా సగం ట్యూషన్ ఫీజు కూడా సింగపూర్ యూనివర్సిటీ నుంచి మీరు సాధించేదానికోసం అవకాశం ఉంది. ఈ రెండు మీరు దక్కించుకోగలిగితే రెండింటికి ఎటువంటి పరీక్షలు కానీ ఎటువంటి ఏమీ లేవు. పూర్తిగా మీ అకాడమిక్ పెర్ఫార్మెన్స్ కొలబద్దతోనే వాళ్ళు ఇస్తారు. కాబట్టి అప్లై చేసుకోగలిగితే, అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఈ రెండు స్కాలర్షిప్స్ దక్కేదానికి ఛాన్స్ ఉంది. ఎవరైనా సింగపూర్లో చదవాలి, ఉచితంగా చదవాలి, స్కాలర్షిప్స్ బేస్ మీద మేము చదవాలి అనుకుంటే ఈ రెండింటిని ఉపయోగించుకుంటే మీకు ఉచితమైనటువంటి విద్య ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అంటే వరల్డ్ ర్యాంకింగ్లో 8th ప్లేస్లో ఉన్నటువంటి సింగపూర్ పబ్లిక్ యూనివర్సిటీలో చదివేదానికోసం ఛాన్స్ ఉంది. సో కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. దీనికి సంబంధించినటువంటి స్కాలర్షిప్ ఎట్లా అప్లై చేయాలి, గ్రాంట్స్ ఎట్లా సంపాదించాలి, ఆ యూనివర్సిటీ అప్లికేషన్ ఎట్లా పెట్టాలి, వీటన్నిటికి సంబంధించినటువంటి లింకులన్నీ కింద మనం డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. వాటన్నిటిని చూడండి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ప్రయత్నం చేయండి. ఇది ఒక మంచి అవకాశం. ఇంటర్నేషనల్ స్టూడెంట్స్, అందులో ఇండియన్స్కి చాలా చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. సౌత్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా చాలామంది సింగపూర్లో ఉంటారు కాబట్టి చాలా మంచి భవిష్యత్తు ఉండేదానికోసం ఈ యూనివర్సిటీలో ఛాన్స్ ఉంది. ఇంకా సింగపూర్లో ఇక ఇతర యూనివర్సిటీలు ఉన్నాయి, ఇతర యూనివర్సిటీలో చదువుతున్నటువంటి ఇండియన్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. కానీ NUSలో లాంటి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ యూనివర్సిటీలో చదివితే అక్కడ రావాల్సినటువంటి గ్రాంట్స్ అన్నింటినీ మనం సాధించే మార్గాన్ని ఉపయోగించుకోగలిగితే మంచి ఫ్యూచర్ ఉండేదానికోసం ఛాన్స్ ఉంటుంది. సో ఎవరికైనా ఆసక్తి ఉంటే ఖచ్చితంగా ప్రయత్నించండి, ఇలాంటి అవకాశాన్ని వదులుకోకండి. ఖచ్చితంగా ఫిబ్రవరి 26లోగా అప్లై చేయాలి కాబట్టి ఫిబ్రవరి 26 నాటికి +2 లేదంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉండవు కాబట్టి కనీసం 11th class లేదంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి జూన్ నాటికి వాటన్నిటిని అందించాలి. అలా అందించి మీరు ప్రయత్నం అయితే చేయండి, మంచి ఫ్యూచర్ ఉంటుందని తెలియజేస్తున్నాం. Thank you for watching.